నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా at the same time Telugu ఇండస్ట్రీలో ఎంత రచ్చ అవుతుందో చూస్తూనే ఉన్నాం. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత నట్టికుమార్ గారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, జానీ మాస్టర్కి సంబంధించినటువంటి అంశం మనం చూస్తూనే ఉన్నాం.
నమస్తే.
దాదాపుగా ఈ వ్యవహారం ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుందంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఐదు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి అంశం ఇప్పుడు అనూహ్యంగా తెర మీదకి రావడానికి రీజన్ ఏంటి?
మీ సోషల్ మీడియా తీసుకొచ్చి ఉంటుంది.
మా అంటే వాళ్ళు చెప్తేనే కదా సోషల్ మీడియాకి తెలిసింది.
మీ సోషల్ మీడియా అదే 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 అంటున్నా. మీ సోషల్ మీడియా ఐదు సంవత్సరాల క్రితం ఉంది, ఇప్పుడు ఉంది. ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగిందో ఏంటో ఎవరికీ తెలియదు. జానీ మాస్టర్ ఏం చేశాడు, ఏం జరిగింది ఏంటో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక డిఫరెంట్ డిఫరెంట్ చెప్తున్నారు. As a report, investigation report, police report కరెక్ట్గా తెలుస్తుంది. పోలీస్ స్టేషన్కి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, ఆ అమ్మాయి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. యాజ్ రూల్ ప్రకారంగా ఆమె కంప్లైంట్ ఇచ్చింది, రూల్ ప్రకారంగా ఛాంబర్ కంప్లైంట్ ఇచ్చింది, ఛాంబర్ రూల్ ప్రకారంగా ఆయన అందాక సస్పెండ్ చేశారు. ఆ ఈ కేసు తేలిన దాకా ఆయన పక్కన పెట్టారు. అలాగే జనసేన పార్టీ ఆయన పక్కన పెట్టారు. Is clear. అంతకన్నా చట్టాన్ని మన చేతిలో తీసుకోవాలి, చట్టం ఎవరు వాళ్ళు ఉంటారు. అయితే నేను ఒకటి ఏమ నేను ఒకటి ఏమంటున్నానంటే, జానీ మాస్టర్ అవ్వచ్చు, ఆ అమ్మాయి అవ్వచ్చు, రెండు వేల పద్దెనిమిది నాడు పోలీస్ స్టేషన్ లేవా, గవర్నమెంట్ లేదా, లేకపోతే ఛాంబర్ లేవా, లేకపోతే ఫెడరేషన్ లేవా? ఈ రోజు అప్పుడు దాకా ఇప్పుడు ఆగి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏవైనా విభేదాలు వచ్చాయా? ఐదు సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లోని మీరు రిలేషన్షిప్లో ఉన్నారా లేరా, లేకపోతే మీరు అసిస్టెంటా కాదా నేను అడగట్లా. మీకు వేధింపులు అప్పటి నుంచి జరుగుతున్నాయంటే మీరు ఎందుకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదు? రెండు వేల పద్దెనిమిదిలో ఛాంబరు గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఆ రోజు ఆడపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ సీ టీమ్స్ ఉండాలి, అక్కడ already manager immediate police station near by police station complaint ఇవ్వాలి, ఆడ కానిస్టేబుల్స్ ఉండాలి, మగ కానిస్టేబుల్స్ ఉండాలి, అదే డే నైట్ షూటింగ్ అయితే కంపల్సరీ అక్కడే ఉండాలి అనేది మేము అక్కడ రూల్ పాస్ చేసి గవర్నమెంట్ కూడా పెడితే గవర్నమెంట్ కూడా ఆ ఆచరణలో పెట్టింది. ఆ డిఎన్ఏ పోలీస్ స్టేషన్ మనం అయితే మేనేజర్ కంప్లైంట్ ఇవ్వాలి. ఒకవేళ పోలీసు వాళ్ళు రాకపోతే మీరు ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టచ్చు, హండ్రెడ్ పెట్టచ్చు. మరి మీకు అన్ని సేఫ్టీలు ఉన్నాయి కదా, అంతమంది జనం ఉంటారు కదా, రెండు వందల మంది షూటింగ్లో ఉంటారు కదా, రెండు వందల మంది మూడు వందల మంది షూటింగ్లో ఉంటారు, హీరోలు ఉంటారు కదా. మరి ఆ రోజే మీరు గట్టిగా మీరు ఏమండి నాకు ఇలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి బయటకు వచ్చి చెప్పే ధైర్యం మీకు లేదు. ఈ రోజు ఉన్న ధైర్యం ఆ రోజు ఎందుకు లేదు? అంటే ఆ రోజు మనుషులు ఈ రోజు మనుషులు ఏమైనా తేడా వచ్చారా? నేను అడుగుతున్నా. నేనేమడుగుతున్నానంటే ఆడపిల్లలని నేను ఒకటే చెప్తున్నా, ఆడపిల్లలని అందరికీ కూడా ఇది నేను ఒక లెసన్. ఇది నేనేం చెప్తున్నా అంటే ఆయుధం మీ చేతిలో ఉంది, ఆది పరాశక్తిలో మనం ఉండాలి. ఈరోజు మన చేతుల్లో ఫోన్ ఉంది, మన చేతుల్లో మొత్తం టోటల్గా మనం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. ఇలాంటప్పుడు మనం ఎందుకు ఎక్కడా కంప్లైంట్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా రెండు ఇరవై నాలుగు దాకా వెయిటింగ్ చేసి ఇప్పుడు మనం కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? ఒక్కొక్కరు ఒకటి చెప్తున్నారు, అది డిఫరెంట్, ఎంత నిజం ఎంత తెలియదు.
అంటే ఈ అంశానికి సంబంధించి ఎవరైతే బాధితురాల బాధితురాలుగా ఉన్నటువంటి అమ్మాయి ఈ అంశాన్ని నెల క్రితమే ఒక స్టార్ హీరో దగ్గరికి ఈ అంశాన్ని తీసుకెళ్ళిందని, నెల నుంచి ఇది మధ్య నలుగుతుందని అనూహ్యంగా ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులవుద్ది అంటారు కదా.
Star hero police star hero పోలీసా?
so పోలీస్ కాకపోవచ్చు, కానీ వెనకాల సపోర్టు, వెనకాల సపోర్టు.
ఏం పోలీస్ కమిషనరా? ఏనో నేను అడుగుతుంది ఎవరు సపోర్ట్, దేనికి సపోర్ట్?
అంటే ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చిందంటే
ఆడపిల్ల కలకత్తాలో జరిగిన అత్యాచారానికి దేశం అంతా ఈరోజు మొత్తం దేశం అంతా కోడే కూస్తుంది, దేశం అంతా సపోర్ట్ చేసిందంటే ఆమె ఎవరు సపోర్ట్ ఉంది?
ఎవరు సపోర్ట్ లేదు.
దిశ ఎన్కౌంటర్ దిశలో జరిగితే ఒక దిశకి మొత్తం టోటల్గా కొన్ని లక్షల మంది తిరిగి వచ్చినట్టు ఎవరు సపోర్ట్ ఉంది ఆ అమ్మాయికి? ఒక ఢిల్లీ ఘటన, నిర్భయ ఘటన ఉంటే అక్కడ నిర్భయ జరిగితే అక్కడ కొన్ని లక్షల మంది ఎక్కడ కొవ్వొత్తులు ర్యాలీ చేశారంటే ఏం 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 బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంది?
సార్ వాటికి లేకపోవచ్చు సార్, వాటికి లేకపోవచ్చు.
నో నో, ఆడపిల్ల అన్యాయం జరిగిందని ఒకటే ఒక సపోర్టు. అన్యాయం జరిగిన ఆడపిల్లకి కొన్ని లక్షల మంది అండగా ఉంటారు. అది మనం తెలుసుకోగలగాలి. మనం ఐదు నిమిషాల కోసం మీరు ఈరోజు మీ స్వార్థం కోసం, మీ దానికోసం మీరు ఈరోజు హీరోయిన్ అయిపోదామనో, లేకపోతే డ్యాన్స్ మాస్టర్ అయిపోదామనో, లేకపోతే ఏదో స్వార్థం పడి మోసగాడి చేతిలో మోసపోవడం మీది తప్పు కాదా అని అడుగుతున్నా. మోసగాడి చేతిలో మోసపోవడం మీ తప్పు కాదా? సినీ ఇండస్ట్రీ అందరూ అలాంటి వాళ్ళు కాదు. సినీ ఇండస్ట్రీలో మహామహులు హీరోయిన్లు ఉన్నారు, మహామహులు సైడ్ క్యారెక్టర్స్ ఉన్నారు. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇండస్ట్రీ అంతా ఎవరో ఒకరు చేసిన తప్పుకి ఎంటైర్ ఇండస్ట్రీ తప్పు కాదు. శిలం సినీ కలమ్మ తల్లి ఈరోజు ఎంతో మంది పెద్ద పెద్ద హీరోయిన్లు చేసింది. అన్నీ కూడా ప్రతి దిక్కన కూడా ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు మగవాడు రిలేషన్షిప్లో మగవాడు ఏదో విధంగా అడుగుతాడు. ఎంతోమంది హీరోయిన్లు డైరెక్టర్ పెళ్లి చేసుకున్నారు, ఎంతోమంది హీరోయిన్ హీరోలు పెళ్లి చేసుకున్నారు. Is different different ఎక్కడో కూడా ఒక కలుస్తుంది. అలాంటప్పుడు డ్యాన్స్ యూనియన్స్లో కూడా డ్యాన్స్ మాస్టర్లు డ్యాన్సర్లు చేసుకున్నారు, ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటివి మనం అవన్నీ తీసుకుంటప్పుడు మనం మీకు ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా జరిగింది అంటున్నారు. అది జరిగిన సిచ్యువేషన్ని మీరు రిలేషన్షిప్ మంచిగా ఉన్నారా, లేకపోతే మీరు ఎప్పుడు విభేదించి ఐదు సంవత్సరాల నుంచి విభేదిస్తూ భయపడుతూ భయపడుతూ బతుకుతూ ఇప్పుడు ఎందుకు మీకు ధైర్యం వచ్చింది? ఈ రోజు మరి అదే అదే జానీ మాస్టర్ ప్రెసిడెంట్ కదా, ఫెడరేషన్ అదే అదే వల్లభనేని అనిల్ కదా, అదే అదే ఐదు సంవత్సరాల నుంచి అదే దామోదర్ ప్రసాదే కదా సెక్రటరీ. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు, డిపార్ట్మెంట్లు కూడా మారలేదే. ఈ రోజు వచ్చిన ధైర్యం ఐదు సంవత్సరాల ముందు ఎందుకు రాలేదు మీకు? అంటే మీరు డ్యాన్సర్ అవుదాం అనుకున్నారా, లేకపోతే మీకు స్వార్థం ఉందా?
ఓపిక పట్టింది అనుకోవచ్చు కదా.
ఎందుకు అలా? ఓపిక కాదండి. మనం ఒక్కటి అడుగుతున్నాం, ఆడెవడో ఏదో అడిగాడని చెప్పి మన మాన ప్రాణాలు తాకట్టు పెడతామా అని అడుగుతున్నా. మన క్యారెక్టర్ కోసం మన మాన ప్రాణాలు లోపరుచుకుంటుంటే ఊరుకుంటామా అని అడుగుతున్నా.
ఇప్పుడు
ఆది పరాశక్తి లాగా మనం ఎందుకు తయారవ్వలేదు? అక్కడ మీరు జరుగుతున్నప్పుడు చెప్పుతో ఎందుకు కొట్టలేదు? కొట్టి నువ్వు ఇమ్మీడియట్లీ ఆ స్టార్ హీరోకి రే ఇగో ఈ బతుకు ఇక్కడ చూడు ఇలా చేస్తున్నాడు రోగని ఎందుకు చెప్పలేకపోయావు? ఇది నేను ఎందుకు చెప్తాను, సినిమా ఇండస్ట్రీ అని అందరినీ ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ మా ఇండస్ట్రీలో చీప్గా ఆహా హీరోయిన్లు అందరూ ఇలాంటే ఉంటారా, ఆర్టిస్టులు అంటే సినిమా వాళ్ళు అంటే ఇంత చీప్ అనుకుంటారు. సినిమా వాళ్ళు ఎవరు కూడా ఎవరో ఒకరు చేసిన తప్పక ఇండస్ట్రీలో అందరూ వాళ్ళకి పిల్లలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, అందరూ చేస్తారు. క్యారెక్టర్స్ మాత్రమే చేస్తారు తప్ప అందరూ కూడా దీన్ని చెప్తున్న కాస్టింగ్ కౌచ్ అనేది ప్రపంచంలో ఉంది. కాస్టింగ్ కౌచ్ అనేది మొత్తం టోటల్గా సాఫ్ట్వేర్లు ఉంది, మన గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉంది, ప్రతి దిక్కున కాస్టింగ్ కౌచ్ ఉంది. మీకు ఏదో విధంగా మీరు రాత్రి రాత్రి అవతల వాడు లోబర్చుకుంటానికి ప్రయత్నం చేస్తాడు, మోసం చేస్తున్నాడు, మోసపోతున్నాం అని తెలుసు, యూట్యూబ్లో చూస్తున్నారు, మొత్తం టీవీలో చూస్తున్నారు. అయినా కూడా ఆ రాత్రి రాత్రి మనకు ప్రమోషన్ వస్తుందనో, రాత్రి రాత్రి మనకి ఏదో మొత్తం టోటల్ అందరం ఎక్కిపోతామనో రాత్రి రాత్రి వస్తుంది. కానీ మీకు టాలెంట్ ఉంటేనే వస్తుంది. టాలెంట్ ఉంటే ఏది ఆపవు. ఇది రమ్యకృష్ణ గారిని తీసుకోండి, ఇది ఆమ్ని గారిని తీసుకోండి, ఇది ఖుష్బు గారిని తీసుకోండి, చిన్మయి గారిని తీసుకోండి ఉదాహరణకి. ఎందుకంటే వాళ్ళు నలుగురు కాస్టింగ్ కౌచ్ కోసం మాట్లాడారు కాబట్టి వారు సున్నితంగా మేము తిరస్కరించాం, అలాంటివి కూడా మా టైంలో ఉండేవి, తిరస్కరించాం, ఇలాగ జరిగిందని చెప్పారు. మరి తిరస్కరిస్తే వాళ్ళ క్యారెక్టర్లు ఇవ్వడం మానేశారా? వాళ్ళకి తిరస్కరిస్తే సినిమా వేషాలు ఇవ్వడం మానేశారా? టాప్ హీరోయిన్లుగా, టాప్ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఎందుకు వచ్చారు అంటే వాళ్ళకి టాలెంట్ ఉంది కాబట్టి ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు. మన టాలెంట్ ఉంటే కూడా ఎవరు ఆపలేరు. అది మాత్రం చెప్తాను.
సరే, ఈ అంశంలో
దాన్ని ధైర్యంగా మనం చెప్పటానికి, మాట్లాడటానికి, మనకి మనం ఏదో వస్తుందని చెప్పి మానపరాణాలు తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదు. మన మీద ఒక్క ఒంటరిగా ఉంచి అఘాయిత్యం చేసేటప్పుడు నువ్వు ఆది పరాశక్తి అవ్వు, ఆది పరాశక్తి నీ దగ్గర ఏ ఆయుధం ఉంటే ఆయుధంతో కొట్టు, నీ చేతిలో గత్యంతరంలో నీ ప్రాణం మానం కాపాడుకోవడానికి ఏదైనా చేయి. కానీ నీ చేతిలో మనం బెదిరిస్తున్నప్పుడు, వేధింపులు చేస్తున్నప్పుడు పక్కన మనుషులు ఉన్నారు, బయట మనుషులు ఉన్నారు, షూటింగుల్లో మనుషులు ఉన్నారు, ఆ స్టార్ హీరో కూడా అప్పుడే ఉండి ఉంటాడు.
ఇప్పుడు మీరు ఏదైతే
నేనేమంటున్నా, మీరు బొంబాయిలో జరిగిందని కొంతమంది అంటున్నారు. జరిగినప్పుడు అక్కడ సిటీఎం ఉంటుంది, అక్కడ హండ్రెడ్ ఉంటుంది, అక్కడ పోలీసులు ఉంటారు. మీకు అక్కడికి వచ్చి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇవ్వడం ఏంటి? ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరిగింది మీ ఇద్దరికి? నేను అడుగుతుంది ఇండస్ట్రీ జానీ మాస్టర్ వెనకేసి రావట్లేదు, ఈ అమ్మాయిని వెనకేసి రావట్లేదు. మీరు ఇండస్ట్రీ పరుగులు తీస్తున్నారు, ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నారు. కాజ్ ఆఫ్ యాక్షన్ అయిన హాఫ్ అన్ అవర్కి అరగంటలో గంటలో మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేకపోయారు? ఒక ఆడపిల్లగా మీకు నిజాయితీ పరులు అందరూ అందరూ అయ్యి ఉంటే ఈ రోజు మాత్రం మనం ఎందుకు కంప్లైంట్ ఆ రోజు ఇవ్వలేకపోయారు? ఐదు సంవత్సరాలు మీరు వెయిటింగ్ చేస్తుంటారు, ఓపు పట్టి తప్పు అంటాను నేను, అది తప్పు. మీరు అవతలోడికి ఛాన్స్ ఇచ్చారు, అవతలోడి మీకు ఏదో ఛాన్స్ ఇవ్వకపోయేటప్పటికి మీరు బయటకు వచ్చారు, ఇది తప్పు అంటాను నేను.
సరే సార్, మీరు ఏదైతే ఆడపిల్ల అంటే ఆది పరాశక్తి అంటున్నారో ఈ అంశంలో స్వయాన జానీ మాస్టర్ భార్య కూడా ఇన్వాల్వ్ అయ్యింది. ఆ తోటి మహిళ అయ్యుండి నా భర్తను పెళ్లి చేసుకో, మతం మారంటూ నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టిందని చెప్తున్నారు ఆవిడ కూడా.
ఏమండి ఒక మాట, ఆమె పెళ్లి చేసుకోమని చెప్పింది. ఏం చెప్పింది? పెళ్లి చేసుకోమని చెప్పింది. నీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో, లేకపోతే మామూలుగా రిజెక్ట్ చేయి. ఇక అక్కడ నీకు ఇంకేం చెప్పలేదు కదా ఆమె. ఆమె రెండు విషయాలు, ఆమె పెళ్లి చేసుకో అంటే ఇక్కడ ఒక చిన్న డబుల్ మీనింగ్ ఉంది.
అంటే ఒక
పెళ్లి చేసుకొని ఆమె చెప్పడం, ఈయన వచ్చి రిజెక్ట్ చేయడం, మతం మారండు, ఇవన్నీ మొత్తం మీ కాన్వర్సేషన్స్ ఏం కనబట్టలే. ఇక్కడ ఎక్కడో బెడ్స్ కొట్టిన తర్వాత ఇక్కడ ఎక్కడో ఎక్కడెక్కడో తేడా తేడా తేడాలు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని కనబట్టలే.
సో ఈ ఎంటైర్ సినేరియోలో వాళ్ళిద్దరికి ఎక్కడ చెడిందంటారా?
నేను ఇప్పుడు మీ సింపుల్ ఇష్యూ భార్య ఇన్వాల్వ్మెంట్ అంటున్నారు అంటే మీరు అడిగిన దాని డైలాగ్కే నాకు అర్థమవుతుంది అంతే, నాకేం తెలియవండి, నేను లోనకి వెళ్ళి చూడలేదు. కనుక వాళ్ళ భార్య నిజంగా అడిగి ఉంటే, ఈమె రిజెక్ట్ చేస్తుంటే, మతం మారమని చెప్పుంటే, ఇక్కడ కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చి ఇరవై నాలుగులో కంప్లైంట్ ఇచ్చి ఉంటే, రెండు వేల పద్దెనిమిది నుంచి రిలేషన్షిప్లో ఏ వేధింపులు అంటున్నారు. మరి ఈ వేధింపులు రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వేధింపులు భార్యాభర్తలు చేస్తూ ఉంటే మరి ఆమె ఎందుకు వెయిటింగ్ చేసింది, మరి ఆమె ఎందుకు ఇప్పుడు బయటకు వచ్చింది? ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, మనం చెప్పాల్సిన అవసరం లే. నేను మా ఇండస్ట్రీ కోసం చెప్తున్నా, మా ఇండస్ట్రీ ఆడబిడ్డల కోసం చెప్తున్నా, మా అక్క చెల్లెల కోసం చెప్తున్నా, మా అమ్మల కోసం చెప్తున్నా, మా తల్లిల కోసం చెప్తున్నా. ఇండస్ట్రీలో ప్రతి ఆడపిల్లలో మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాలి. వాళ్ళ మన గౌరవాన్ని భంగం కలగకుండా కాపాడుకోవడానికి, నిలబెట్టుకోవడానికి మనం ఉండాలి. కనుక మీకు ఏదో చెప్తున్న కాస్టింగ్ కౌచ్ అనేది ప్రతి వాడు మగాడు ఏదో రూపంలో లాగాలని చూస్తాడు. ఆడపిల్ల ఏదో విధంగా ఎక్కడో ఈరోజు వేషం వస్తుందో లేకపోతే ఇంకోటి వస్తుందో వద్దు. పట్టకోటు కోసం పని చేసుకోవచ్చు, పట్టుకోటు కోసం మనం ఎక్కడేం చేసుకోవచ్చు. ఈరోజు ప్రపంచంలో పదిహేను వేల జీతానికి బట్టల షాప్లో పని చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ పని చేసుకుని పాచి పని చేసుకుంటున్నారు, ఇంకో పని చేసుకుంటున్నారు, చదువుకుంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కాల్ సెంటర్లో చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో, వాళ్ళు సింగిల్గా తల్లిదండ్రులు తీసుకుని పల్లెటూరులో నుంచి వచ్చి తల్లిదండ్రులు పోషించుకోవడం కోసం ఎక్కడో రూముల్లో ఉంటున్నారు. వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఆడపిల్లలు ఆడపిల్లలు ఆదిపరాశక్తి అవ్వాలి, వాళ్ళు కాపాడాలి. పోలీసులు ఒక్కొక్క ఆడపిల్లకు ఒక పోలీస్ సపోర్ట్ చేయలేడు. కనుక సిటీఎమ్స్ మన చేతుల్లో అన్నీ ఉన్న ఆయుధాలు ఇచ్చారు, మన చేతిలో హండ్రెడ్ కాల్కి ఇచ్చారు, మనకు జీపీఏ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, లొకేషన్స్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కనుక మనల్ని మనం కాపాడుకోగలుగుతాం.
ఇదే టాలీవుడ్ ఇండస్ట్రీలో గతంలో కూడా చాలా మంది అమ్మాయిలు అవ్వచ్చు, హీరోయిన్స్ అవ్వచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎవరైనా కానీ మేము కాస్టింగ్ కౌచింగ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డామని బయటకు వచ్చిన సందర్భాలు చూసాం మనం.
నేను రెండు
కా ఒక్క నిమిషం సార్, కానీ అనూహ్యంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ అమ్మాయికి అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేయడం వెనకాల రీజన్ ఏంటి అసలు?
నో నో అల్లు అర్జున్ గారు ఆయన క్యాజువల్గా మా నీ క్యారెక్టర్స్ లేవంటున్నాం, అవకాశాలు ఎవరు అంటున్నాం, మేము ఎట్టి బస్సులో మా గీతా ఆర్ట్స్ మీకు అవకాశం ఇస్తుంది, మీ అవకాశం కంపల్సరీ మీకు అవకాశం కల్పిస్తాం, మీలాంటి వాళ్ళందరికీ మేము అవకాశం కల్పిస్తామని వాళ్ళు చెప్తున్నారు, తప్పేం లేదు దాంట్లో.
అంటే దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు కదా చాలా మంది, because Janasena versus Y S R C P అన్నట్టుగా.
నో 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 రాజకీయ రాజకీయంగా రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదు. No నో నో నేను అసలు సంబంధమే లేదు. ఆయన దాని ఆమె ఆమెని ఆమె ఆల్రెడీ టాలెంటెడ్ ఉండొచ్చు, ఆమె ఆల్రెడీ కొరియోగ్రాఫర్గా ఆమెకు వేషం ఇస్తాను, ఆమెకు సపోర్ట్ చేస్తాను అన్నాడు. అది దాని తప్పేం లేదే. ఇప్పుడు మా సంస్థ ఉంది, మా సంస్థకు అందరినీ సపోర్ట్ చేస్తాం మేము. మేము ఇప్పుడు ప్రతి ఒక్కరు చేస్తాం. శేఖర్ మాస్టర్ని చేసాం, ఎంతోమంది చేసాం, ఆంటోనీని చేసాం, ఎంతోమంది మాస్టర్లతో మేము షూటింగ్లు చేసాం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కొంతమంది అయిపోయారు, న్యూ టాలెంటెడ్ న్యూ టాలెంటెడ్ కాదు, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. వాళ్ళు ఒకప్పుడు ఎలాంటి వాళ్ళు ఇవన్నీ మనం గౌరవించాలి. అందుకని నేను అంటున్నానంటే ఇక్కడనే కాదు, వేష వాళ్ళకి టాలెంట్ ఉండేటప్పుడు మనం మనం కంపల్సరీ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. దానికి అల్లు అర్జున్ గారు చెప్పుండొచ్చు కదా, దాన్ని రాజకీయంగా చూడకూడదు. జనసేనలో వన్ ఆఫ్ the member వన్ ఆఫ్ the member అంతే తప్ప జనసేన పార్టీ అయింది కాదు.
ఓకే,
కనుక మనం అర్థం చేసుకోవచ్చు, జనసేనకి దీనికి సపోర్ట్ లేదు, సంబంధం లేదు.
సరే. ప్రస్తుతానికి
కాకపోతే ఆయన ఎందుకంటే ఒక్కసారి ఆగిపోమని చెప్పారు అంతే.
ప్రస్తుతానికి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి జానీ మాస్టర్ ఈ ఇష్యూ బయటకు వచ్చి దాదాపుగా రెండు మూడు రోజులు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడా బయటకు వచ్చి మరి నేను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పిన సందర్భాలు కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఆల్మోస్ట్ మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు.
ఒక మాట అండి, ఇప్పుడు అబ్స్కండ్ అనేది ఒకటండి, వాళ్ళు పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వడానికి వెళ్తున్నారు, పోలీసు వాళ్ళు ఇస్తారు.
మరి ఆయన ఇలా అబ్స్కండ్ అవ్వడానికి
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అవనేయండి, ఎఫ్ఐఆర్ రిపోర్ట్ తెచ్చుకోవడం మీకేం పెద్ద గొప్ప ఏం కాదు. ఎఫ్ఐఆర్ తెచ్చుకుంటారు, స్టేట్మెంట్ రికార్డ్ తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు, అన్ని విషయాలు బయటకు వస్తే త్వరలోనే బయటకు వస్తాడు. కాబట్టి నేను ఇవన్నీ నేను మాట్లాడట్లేదు, ఈ విషయం కోసం నేను మాట్లాడట్లేదు. మా ఇండస్ట్రీ సినీ కలమ్మ తల్లి ఎంతోమంది తీసుకొచ్చింది. మరి రమ్యకృష్ణ గారు ఎంతమంది మాట్లాడారు, మీరు అంటున్నారు చాలామంది కాస్టింగ్ కోచ్ కోసం మేము ఇబ్బంది పడ్డాం. మీరు ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజు ఆన్ the past వాడిని పట్టుకొని మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? పోలీసులు ఉన్నారు కదా, ఈ రోజు మీరు ఛాంబర్ ఉంది కదా, ఫెడరేషన్ ఉంది కదా, మీరు ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు, not correct. ఆ అమ్మాయి ఎవరు ఉన్నారండి? ఆ అమ్మాయి ఎవరండి? ఎవరో తెలుసండి. ఈ రోజు నాన్సింగ్ పోలీసులు యాక్షన్ తీసుకోలేదా? డీజీపీ గారు ఇమీడియట్ సీరియస్ యాక్షన్ తీసుకోలేదా? ఇప్పుడు ఛాంబర్ తీసుకోలేదా? ఫెడరేషన్ తీసుకోలేదా? డ్యాన్స్ మాస్టర్ యూనియన్ ఇమీడియట్లీ ఆయన్ని సస్పెండ్ చేయలేదా? ఆమె ఏమైనా పెద్ద ఇన్ఫ్లుయెన్స్డా? కాదు కదా. ఇప్పుడు నా పేరు నత్వాని హీరోయిన్ గారు, నత్వాని గారు ఎవరున్నారు, వాళ్ళ దాంట్లో వేరు డిఫరెంట్. వాళ్ళ దాంట్లో మొత్తం టోటల్గా విలనే జగన్మోహన్ రెడ్డి is government. ఒక ఐపీఎస్లు విలన్స్, మొత్తం టోటల్ పోలీసులు విలన్స్, is government villain. పక్క రాష్ట్రం గవర్నమెంట్ కూడా సపోర్ట్ అయ్యాడు. ఆమె ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏమి ఆమె నలభై రోజులు ఎనభై సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు నరకయాతన పెట్టినా, ఆమె న్యూడ్ ఫోటోలు తీసినా, ఆమె చిత్రహింసలు గెస్ట్ హౌస్లో పెట్టినా, ఏం చేసినా అక్కడ గవర్నమెంటే సపోర్ట్ లేదు కాబట్టి ఏమీ చెప్పుకోలేక చేయలేక ఏ పరిస్థితి సంతకాలు ఏం కావాలంటే పెట్టి అది ఏ విధంగా కావాలో పాపం ఆ విధంగా అమ్మాయిని చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నాకు న్యాయం చేయండి, ఇదిగో విట్నెసెస్, ఇదిగో విట్నెసెస్, ఇదిగో జీపీ లొకేషన్స్, ఇదిగో ఇక్కడ ఇది ఈ టైం, ఇక్కడ ఈ టైం అన్నీ ఇస్తే ఆ ముగ్గురు ఐపీఎస్ని చరిత్ర ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ చేశారు, ఏసీబీని సస్పెండ్ చేశారు, సీఎం సస్పెండ్ చేశారు. సర్వీస్ నుంచి కూడా సీఏ రేపు ఎప్పుడో రిలీవ్ అవుతాడు, కంపల్సరీ సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారు. ఎందుకంటే మీరు తెలియాలి, ఒకరు సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తే ఒక ఒక పొలిటికల్ లీడర్ పక్క నుండి మనం ఏమైనా చెయ్యొచ్చు, కాకి బట్టలు ఉంటే ఏంటి అని తెలియాలి, అంతే, అంతగాని ఇంకేం కాదు. కనుక మన చట్టం ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సివి ఆనంద్ గారు అక్కడున్నా ఇక్కడున్నా ఇక్కడ ఆయనే ఉన్నారు, డిపార్ట్మెంట్లో వాళ్ళే ఉన్నారు. నువ్వు మీరు కంప్లైంట్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాల నుంచి ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు అని నేను అంటాను. మీరు సినిమా ఇండస్ట్రీ మీద అభాండాలు వేయడం కరెక్ట్ కాదు అంటారు. ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్, ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆన్ the spot ఇమీడియట్గా జరగ వెళ్ళాలి.
కంప్లైంట్ వెళ్తే అది సీరియస్నెస్ ఉంటుంది. మనం సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం వెనక్కి చూసుకుంటే ఎస్
అంటే ఇండస్ట్రీ, నేను ఇండస్ట్రీ కోసమే మాట్లాడుతున్నా, వీళ్ళ విషయాల కోసం నేను మాట్లాడట్లా. ఆడపిల్లల ఆడపిల్లల మాన ప్రయాణాల కోసం మాట్లాడుతున్నా, ఆడపిల్లల ఆడపిల్లల సెక్యూరిటీ కోసం మాట్లాడుతున్నా, ఈరోజు కలకత్తా ఇష్యూ కోసం మాట్లాడుతున్నా, నిర్భయ ఇష్యూ కోసం మాట్లాడుతున్నా, దిశ ఎన్కౌంటర్ కోసం మాట్లాడుతున్నా.
ఎస్
ఇంత దేశం పోలీసులు, ఆర్మీ అందరినీ కూడా ఎన్ని చేసినా ఎక్కడొక్కడ ఏదో జరుగుతుంది. అలాంటిది మాది ఒక స్మాల్ ఇండస్ట్రీ. ఆ స్మాల్ ఇండస్ట్రీలో మేము ఎంత కాపలా కాసినా ఏదో జరుగుతుంది. కానీ దాన్ని పట్టుకోవడానికి చట్టం ఉంది, న్యాయం ఉంది, అన్నీ ఉన్నాయి. మనం కూడా చెప్పగలగాలి. చెప్పకుండా ఇండస్ట్రీ మీద బదనాం చేయడం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా మనం చులకన అయిపోతున్నాం. ఎవరో వచ్చి ఇండస్ట్రీలో హీరోయిన్ ఎలాగంటారా, మొత్తం ఇండస్ట్రీలో అంత అంత అంటే అంటే మాకు బాధ అనిపిస్తుంది. సినిమా ఇండస్ట్రీలో మేము బతుకుతున్నాం, సినిమా ఇండస్ట్రీలో మేము తింటున్నాం. మీరు కూడా అందరూ కలమ్మ తల్లి మిమ్మల్ని పోషిస్తుంది. అదే సినిమా ఇండస్ట్రీని చిన్న చూపు చూస్తే బాధ అనిపించే ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది.
సార్
అంతే తప్ప ఏ ఇష్యూ కోసం నేను కాదు మాట్లాడటానికి.
ఓకే సార్, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు చాలామంది నెటిజన్లు మీడియా ముఖం కానీ సోషల్ మీడియా అడుగుతున్న అంశం ఏదైనా ఉంది అని అంటే, ఒక ఆడపిల్ల వచ్చి ఫైట్ చేస్తుంది, నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు కూడా బయటకు వచ్చి నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు డిఫెండ్ చేసుకోవట్లేదు అని అడుగుతున్నారు.
ఏమండి, పోలీసులు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
అవును,
ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవతల ఆయన ఎందుకు రావట్లేదు, తప్పు చేశాడో తప్పు చేయలేదో అవన్నీ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్. మనం ఎవరు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ మనం కాదు కదా. నో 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 వాళ్ళు ఒకటే నేను అడుగుతున్నాను, నెటిజన్స్ అడుగుతారు, నెటిజన్స్ is right.
ఇన్వెస్టిగేషన్ కాదు సార్, ఒక
మనమేమంటున్నాం అంటే అక్కడ ఏది ఉందో ఏమి తెలియకుండా మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
ఇప్పుడు నేను నేను పర్సనల్గా నట్టి కుమార్ గారి మీద కొన్ని ఆరోపణలు చేస్తే మీరు సైలెంట్ అవ్వరు కదా, వచ్చి మీడియా ముఖంగా మాట్లాడతారు కదా.
మనం ఇప్పుడు నేను మాట్లాడితే ఒక్కొక్కరిది ఒక టైప్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, డైరెక్ట్గా చెప్తాను, డైరెక్ట్గా మాట్లాడతాను, డైరెక్ట్గా చెప్తాను. నాకు వంద కాల్స్ వస్తాయి, మీకు తెలుసో లేదో. సినిమాలు వేషాలు ఇప్పించమని వస్తాయి, సినిమాలు వస్తాయి, అన్నీ వస్తాయి. నేను ఏ ఫోన్ అటెండ్ చేయను, నేను ఏ ఫోన్ అటెండ్ చేయను. ఎందుకంటే ఏ ఫోన్ అటెండ్ చేస్తే ఏ రికార్డింగ్ చేస్తున్నారు అని చెప్పి నేను ఏ ఫోన్ అటెండ్ చేయను. ఏదైనా షూటింగ్స్ ఉంటే మా ఆఫీస్ నుంచి చూసుకుంటారు. రేపు అక్టోబర్ నుంచి షూటింగ్ పది రోజుల ముందు డైరెక్టర్ వస్తాడు, కూర్చుంటాడు, ఆడిషన్ చేస్తాడు. షూటింగ్స్ అయిపోతే షూటింగ్ లొకేషన్ కూడా నేను జనరల్ వెళ్ళిన దాకా ఉంటా. ఇది ఈ రోజు కాదు, ఇది థర్టీ ఇయర్స్ బిఫోర్ నుంచి జనరల్ వెళ్ళిపోయిన దాకా ఉంటా.
ఓకే,
ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ సెక్యూరిటీ ఉండడం కోసం జనరల్ వెళ్ళిన దాకా ఉంటా. నేను లేట్గా వెళ్తాను షూటింగ్కి, నైట్ ఏ షూటింగ్ అయినా కూడా నేను జనరల్ వెళ్ళిపోయి అంతా వెళ్ళిపోయిన తర్వాత వెళ్తా. ఎందుకంటే అందరూ వెళ్ళిపోయారా లేదా, ఎక్కడ ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అనేది. ఇది ప్రతి నిర్మాత చెయ్యాలని నేను చెప్తున్నా. ప్రతి మేనేజరు మనం ఆ లోకల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలి. ఆ అమ్మాయిలకు కూడా సిటీఎమ్స్, లేడీస్ కానిస్టేబుల్ ఉంటారు. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మనం వాడుకోవచ్చు. మన చేతిలో ఫోన్ ఉంటుంది, మన చేతిలో జీపీఎస్ చేయొచ్చు. అక్కడ అన్యాయం జరిగిందంటే అక్కడే అడగాలి.
ఎస్
అక్కడ అడగకుండా మనం ఈరోజు అద్దం పగలు కొట్టారు, అయ్యాలు పగలు కొట్టారు, అయి ఈ పగలు కొట్టారు, ఆ రోజు మనం బయటికి రావటానికి అవకాశం ఉందా లేదా, బయటకు వచ్చి మనం గట్టిగా అడగటానికి అవకాశం ఉందా లేదా, ఎందుకు ఉండదు?
నేను ఎందుకంటానంటే అక్కడ మనం బయటకు వచ్చేయడానికి అవకాశం లేకపోతే మనకి ఏమైనా జరిగితే అఘాయిత్యం జరుగుతున్నట్టు, అక్కడ మానభంగం జరుగుతున్నట్టు, అక్కడ అటెంప్ట్ మనం జరుగుతున్నట్టు.
సో
అటెంప్ట్ జరుగుతున్నప్పుడు ఇమీడియట్లీ మన గంట తర్వాతనే మనం కంప్లైంట్ ఇచ్చామా? నేను ఒక్కటి అడుగుతున్నా. ఇవన్నీ ఇక్కడ మీరు చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళు భార్య పెళ్లి చేసుకోమంది ఇవన్నీ అంటే ఇది ఏదో జరుగుతుంది. ఇది పోలీసులు ఇన్వెస్టిగేషన్ తీయాలి తప్ప ఇది మన ఇద్దరం మనం ఏం చూడలేదు కాబట్టి మనం చెప్పలేం.
దాదాపుగా అమ్మాయి పదహారేళ్ల వయసు నుంచి జరుగుతుందంటే అమ్మాయి మైనరు. సో మైనర్ మీద లైంగికంగా వేధించడం మొదలు పెడితే అంటే ఆ అంశం చూసుకున్నట్టయితే ఫోక్సో కింద కేసు నమోదు చేసే అవకాశం ఉంటూ కూడా వినిపిస్తుంది. మరి నిజంగా ఇది గతంలో ఐదు సంవత్సరాల క్రితం రాలేదు.
ఇప్పుడు పదహారు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల క్రితం కేసు రాలేదు కదా. పదహారు సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు అంతేనా?
అవును, ఇరవై రెండు సంవత్సరాలే.
ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఆమెను పెళ్లి చేసుకోమనడం ఏంటి? పదహారు సంవత్సరాలు డ్యాన్స్ మాస్టర్ అవ్వడం ఏంటి? డ్యాన్స్ కొరియోగ్రాఫరు, డ్యాన్స్ అసిస్టెంట్, దానికంటే ఒక పద్ధతి ఉంటుంది. డ్యాన్సర్ వేరు. డ్యాన్సర్కి ఆమె ఎన్ని సంవత్సరాలకు వచ్చింది ఫీల్డ్లోకి? పదహారో సంవత్సరం ఫీల్డ్లోకి వచ్చిందా? పదహారు సంవత్సరం డ్యాన్సర్గా వచ్చిందా? డ్యాన్స్ అసిస్టెంట్గా వచ్చిందా? ఇవన్నీ చాలా ఉన్నాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కనుక మనం మాట్లాడుకోవడానికి కాదు. ఇప్పుడు మనం ఎవరిని అవమానించొద్దు, ఎవరిని చేయొద్దు.
ఎస్, మీరు ఒక ప్రముఖ నిర్మాతగా ఈ అంశంలో దోషులు నిర్దోషులు అనే విషయం పక్కన పెడితే ఈ అంశంలో నట్టి కుమార్ మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడతారు అసలు?
నట్టి కుమార్ మాట్లాడాల్సి వస్తే పదహారు సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయిని ఒక డ్యాన్స్ అసిస్టెంట్గా, అప్పుడు సెక్రటరీ ఎవరు, అసలు డ్యాన్స్ అసిస్టెంట్గా మొత్తం టోటల్గా నాన్ మెంబర్ని ఎలా తీసుకున్నారు? అలాగే జానీ మాస్టర్ పదహారు సంవత్సరాల నుంచి వేధింపులకు గురవుతున్న ఆ అమ్మాయికి ఫస్ట్ డ్యాన్సర్ అవ్వాలి. డ్యాన్సర్ అయిన తర్వాత ఒక సీనియారిటీ వచ్చిన తర్వాత డ్యాన్స్ అసిస్టెంట్ అవుతుంది. డ్యాన్స్ అసిస్టెంట్ కూడా థర్డ్ అసిస్టెంట్ అవుతుంది. థర్డ్ అసిస్టెంట్ సెకండ్ అసిస్టెంట్ అవుతుంది. సెకండ్ అసిస్టెంట్ తర్వాత ఫస్ట్ అసిస్టెంట్ అవడానికి నాకు తెలిసి నాలుగు సంవత్సరాలు పడుతుంది. డ్యాన్స్ కొరియోగ్రాఫర్ అవడానికి ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పడుతుంది. ఇవన్నీ నాకు తెలిసిన అవగాహనతో, మిడిమిడి జ్ఞానంతో, నాకు తెలిసిన అవగాహనతో నేను చెప్తున్నాను తప్ప ఇక్కడ ఏదో రాజకీయం నడుస్తుంది, ఇక్కడ ఏదో కుట్ర జరుగుతుంది, ఇక్కడ ఏదో వాళ్ళ రిలేషన్షిప్లు చెరే కాబట్టి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చారని మా ఇండస్ట్రీ పరువు తీస్తున్నారని నేను అంటున్నాను. అంతే. Thank you very much.
Thank you sir.